అండి, నా పేరు ఫణి. ప్రస్తుతం మనము అన్నపనేని వారిగూడెము, ముసునూరు మండలం, ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి మామిడి రైతు లక్ష్మణ్ గారి మామిడి తోటకు రావడం జరిగింది. లక్ష్మణ్ గారు తొమ్మిది ఎకరాల్లో దాదాపు రెండు వందల యాభై చెట్లలో తో మామిడి మామిడి సాగు చేస్తున్నా అని చెప్పి చెప్తున్నారు. ఆయన ఎటువంటి మందులు పిచికారీ చేస్తున్నారు, ఏ విధంగా పనిచేస్తున్నాయని చెప్పి లక్ష్మణ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చూడొచ్చు, ఎక్కడ చూసినా కానీ కింది కొమ్మ కాడ నుంచి పై చిట్టి చివరి కొమ్మ వరకు కూడా మనకి పూత గమనిస్తా గమనిస్తా ఉన్నామండి. ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా పూత వచ్చింది. ఈ విధంగా రావడానికి ఏ మందులు వాడారో లక్ష్మణ్ గారిని అడిగి తెలుసుకుందాం. లక్ష్మణ్ గారు చెప్పండి, అసలు ఏంటండి ఇంత పూత కనిపిస్తా ఉంది, దీనికి ఏం మందులు వాడుతున్నారు?
దీనికి ఫస్ట్ మనం దీనికి స్ప్రే చేసిందంటే ఎగ్జోటిల్లు, బ్లింగు, షైనోకాల్ ఈ మూడు స్ప్రే చేసామండి.
ఓకే ఓకే
దీని చేయి క్రితం అయితే అసలు పూత అనేది లేదు మన దాంట్లో.
ఓకే
అసలు ఇది చేసి ఫార్టీ ఫైవ్ డేస్ అయిందండి ఇప్పటికి. అసలు అంత క్రితం పూత అనేది లేదు. ఇది కొట్టిన తర్వాత మాత్రం నెంబర్ వన్ అసలు పూత కానీ ఏ క్లాస్కి వచ్చింది.
చూడొచ్చండి, ఎగ్జోటిల్ అండి, టిల్లేజ్ టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళ ఎగ్జోటిల్, అగ్రిషైన్ వాళ్ళ బ్లింగ్, ఇది వచ్చేసి అగ్రిషైన్ వాళ్ళది షైనోకాల్.
ఎగ్జోటిల్లు, బ్లింగు,
ఈ మూడు కలిపి కొట్టారు.
ఈ మూడు కలిపి కొట్టానండి.
కొట్టక ముందు పూతలేదు.
కొట్టక ముందు పూత అయితే లేదండి.
ఓకే, కొట్టిన తర్వాత ఎలా అనిపించింది మీకు?
కొట్టిన తర్వాత అయితే మాత్రం నెంబర్ వన్ రిజల్ట్స్ వచ్చిందండి.
ఓకే, పూత రావడం కానీ తోట షైనింగ్ వచ్చింది, క్వాలిటీ వచ్చింది.
పిందెకట్ట ఎక్కడం కానీ పూత కానీ పూత రావడం కానీ చాలా బాగుంది. తోట గ్రౌండ్ క్వాలిటీ కూడా ఉంది తోట.
ఓకే, తర్వాత మళ్ళీ రెండో దఫాగా ఏం స్ప్రే చేశారు?
తర్వాత రెండో దఫాకి వచ్చేసండి ఇది గ్రోతింగ్, నెక్స్ట్ జెన్, అమృత ఈ మూడు స్ప్రే చేశానండి.
రెండో దఫాగా నెక్స్జెన్, గ్రోతింగ్, అమృత.
అమృత
చూడొచ్చండి, టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది నెక్స్జెన్, ఓకే, టిల్లేజ్ వాళ్ళది అమృత అండ్ ఆల్సో అగ్రిషైన్ వాళ్ళది అగ్రి గ్రోతింగ్.
అమృత అండి గ్రోతింగ్.
సో ఏ విధంగా ఈ మూడు ఎన్ని రోజుల తర్వాత ఇది కొట్టిన ఎన్ని రోజులకి స్ప్రే చేశారు?
అది కొట్టిన ట్వంటీ ఫైవ్ డేస్కి ఇది కొట్టానండి.
ట్వంటీ ఫైవ్ డేస్ స్ప్రే చేశారు. ఎందుకు స్ప్రే చేయాల్సి వచ్చింది ఇవి రెండో డోసు?
ఇక అది పూత బాగా ఎక్కిన తర్వాత మనకి పురుగు, తేనె మంచి పురుగు అనేది, తామర పురుగు, పచ్చ పురుగు ఇవన్నీ కలిసి ఉన్నందుకు అప్పుడు మళ్ళీ మన సాయి గారిని కన్సల్ట్ అయితే మళ్ళీ ఈ మూడు మందులు రాసి ఇచ్చారండి.
ఓకే ఓకే
మైలవరం నుంచి తెప్పించారు. ఇది గ్రోతింగ్, నెక్స్ట్ జెన్, అమృత ఈ మూడు కొట్టిన తర్వాత కూడా ఇంకా బాగా రిజల్ట్స్ ఉంది.
ఓకే కోడిపేను, తేనె మంచు పురుగు, పురుగు, నల్లి, thrips మొత్తం క్లియర్ అయిపోయింది.
నల్లి మొత్తం అన్నిటికీ పనిచేసిందండి. మొత్తం ఆల్మోస్ట్ అన్నిటికీ పనిచేసింది, క్లియర్ అయిపోయింది.
అమృత దేనికి పనిచేసింది?
అమృత వచ్చేసండి దీనికి మన మసి మసికిను బూజు తెగులకి, పూత నల్ల కావడానికి కాకుండా ఉండడానికి దానికోసం పనిచేసి కంట్రోల్ అయిందండి.
పూత నల్ల కావడం కంట్రోల్ అయిందా అదంతా ఇది కొట్టిన తర్వాత?
కంట్రోల్ అయిందండి.
గ్రోతింగ్,
గ్రోతింగ్ కూడా చాలా బాగుందండి. పిందెకట్టు కూడా బాగా ఎక్కుతుంది,
సో ఇదేంటంటే పూత పిందె రాలకుండా పిందె కట్టు రావడానికి బాగా పనిచేసింది.
బాగా పనిచేసిందండి.
సో ఫస్ట్ దఫాగా ఎగ్జోటిల్లు, బ్లింగు, షైనోకాల్, రెండో దఫాగా
బ్లింగు, షైనోకాల్ మూడు కొట్టాం. ఇది నెక్స్ట్ జెన్ వచ్చేసి నెక్స్ట్ జెన్, గ్రోతింగ్, అమృత మూడు కొట్టాం.
గ్రోతింగ్, అమృత. ఎలా పనిచేసాయి ఓవరాల్గా?
ఓవరాల్గా అయితే నెంబర్ వన్ పనిచేసింది.
నలభై ఐదు రోజుల క్రితం తోట పరిస్థితి ఏంటి, ఈ రోజు పరిస్థితి ఏంటి?
నలభై ఐదు రోజుల క్రితం అయితే మన తోటలోకి అయితే ఉండబుద్ధి కాలేదండి. ఈ రోజు అయితే కొంచెం వస్తే కాసేపు ఉండేటట్టుగా ఉంది. అదే కొంచెం క్వాలిటీ వచ్చింది, తోట కూడా బాగుంది.
ఓకే, కొంచెం క్వాలిటీ వచ్చింది, పూత వచ్చింది, సో పిందె కట్టు వచ్చింది, డ్రాపింగ్ లేదు, తేనె మంచు పురుగు లేదు.
అవును, చిన్న కట్టు, డ్రాపింగ్ లేదు లేదు
సో మీకు ఈ రెండు రెండు స్ప్రేల్లోనే మన తోట సెట్ అయిపోయింది.
తోట సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయిందా?
సెట్ అయిపోయిందండి.
హ్యాపీ అండి, బాగా పనిచేసినాయా?
హ్యాపీ అనండి, బాగా పనిచేసింది.
సో అదండి, ప్రతి ఒక్క రైతు మామిడి రైతు ఫస్ట్ దఫాగా ఎగ్జోటిల్లు, బ్లింగు, చైనోకాలండి ఈ మూడు. తర్వాత రెండో దఫాగా నెక్స్జెను, అమృత, గ్రోతింగ్. రెండు స్ప్రేల్లోనే నా తోట సెట్ అయిపోయిందని చెప్పి లక్ష్మణ్ గారు చెప్తున్నారు. ప్రతి ఒక్క రైతు ఒకసారి వాడి చూడండి అండి.
టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది నెక్స్ట్ జెన్, తర్వాత వచ్చేసి ఎగ్జోటిల్, ఈ రెండు కూడా మీ రెండు స్ప్రేల్లో వాడుకున్నట్లయితే మంచి ఫలితాలు సాధించవచ్చు అని చెప్పి రైతు లక్ష్మణ్ గారు చెప్తున్నారు. ధన్యవాదాలు లక్ష్మణ్ గారు, మంచి సమాచారం ఇచ్చారు.
Thank you.
ధన్యవాదాలండి.